సిరా వండాలి, నైవేద్యం చూపించాలి, తినాలి. అట్లా ఆ భావన మనలో పాలు పోసినప్పుడు ఆ పాలల్లో ఉండేటువంటి ఒక మృదుత్వం పరమాత్మకు ఎట్లా చెందుతుంది? ఒక పెరుగు పోస్తున్నాం, తేనె పోస్తున్నాం, చక్కెర పోస్తున్నాం, కొబ్బరి నీళ్లు పోస్తున్నాం. మనకు కొబ్బరి నీళ్ళు అంటుకుంటేనేమో పదిసార్లు చేతులు కడుక్కుంటాం. పాపం దేవునికేమో చెమట పట్టిన బట్టతోటి తుడుస్తాం. పొద్దున ఎప్పుడో కూర్చుంటాం వ్రతానికి, ఫ్యాన్ ఉండదు, కారిపోతుంటుంది చెమట శరీరం పైనుంచి. వస్త్రం, ఆ వస్త్రంతో మంచి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ సుగంధం అన్న ఉంటుందంటే నీకు ఈ గంధం కూడా వద్దయా, నా చెమట గంధమే నీకు గంధం అని అదే ఉత్తరంతో తుడిచి అందులో కూర్చోబెడతాను దేవుడు. అయినా పాపం ఆయన ఏమనడు. మనం నిజంగా ఏం కోరుకుంటామో అది ఒక్కసారి కాకపోయినా ఒకసారి అయినా తీరుస్తాడు. అది మన భావన. మన భావన మన మనస్సులో ఆ క్షణానికి మాత్రం మెదులుతుంది. ఇది పట్టు వస్త్రం, దీనికి చెమట పట్టిందనే భావన మన మనసులోంచి పోయి ఇక్కడ ఉన్నది మామూలు వస్త్రం, తుడిచేది పసుపు కుంకుమ అంటింది. కానీ నా వేసుకున్న ఉత్తరీయం పట్టుది కనుక దీనికి ఏ మరకలు లేవు కనుక దీనితో శుభ్రంగా తుడిస్తే పరమాత్మ సంతృప్తి చెందుతాడనే ఆ భావన ఆ క్షణానికి ఎట్లా వచ్చిందో ప్రతి సమర్పణకి ఆ భావన రావాలి. ఆ భావన మనలో కనుక వస్తే మనం ఏం చేయకపోయినా పర్వాలేదు. అందుకే శంకరాచార్యుల వారు ఏం చెప్పలేదు, ఏం చేసే అవసరం లేదు, పంచోపచార పూజ చేయండి చాలు. గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం, తాంబూలం ఇవి ఇస్తే చాలు కదా ఆయన సంతృప్తి చెందుతాడు. దీనికోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో అన్నీ తీసుకొని వచ్చి ఓ స్టీల్ బోళ్ళ షాపులో పెట్టుకున్నట్టు బోళ్ళన్నీ పెట్టుకొని వాటిల్లో పూలు, పత్రి, గరక ఓ సమయానికి ఒకటి మనకు దొరకకుండా ఇంటి చుట్టూ మనం పరుచుకొని ఇవన్నీ సమర్పించేందుకు పే పీటా పెద్దగా ఉండదు, దేవుడు పెద్దగా ఉండడు, వేసే ఓపిక ఉండదు, సమయం ఉండదు, ఈ వాట్లల్లోనే వాడిపోతాయి. అన్నిటికన్నా మనస్సు అనే పుష్పం ఒక్కటి పరమాత్మునికి సమర్పిస్తే చాలు. అన్నీ పెట్టిన దానికంటే ఎక్కువ పెద్ద పుష్పం ఏదంటే మనస్సు. ఆ మనస్సును పెట్టి ఆ భావనతో తాదాత్మ్యత చెందితే భగవంతునికి భక్తునికి బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏర్పడిందా ఇక ఏ బంధాలు ఉండవు. భవబంధాల నుంచి పోయి అమ్మ పాదాల దగ్గర మనం కూర్చుంటాం. అమ్మ పాదాల దగ్గర కూర్చుందామని తపస్సు చేసిన వాడే భండాసురుడు. వాడేం చేసినాడు? వానికి ఒక్కొక్క శక్తి, శక్తి రాగానే వరం, వరం రాగానే కోరికలు, కోరికలు రాగానే రాక్షసులు, రా వీని గుణమే రాక్షస గుణంగా మారిపోతే వీని చుట్టూ ఉండే వాళ్ళందరూ రాక్షసులే. ఆ గుణాలన్నింటినీ పారద్రోలాలి అంటే ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క ఆయుధాన్ని పట్టుకొని అదే గుణం రూపంలో వచ్చినటువంటి ఒక తత్వమే లలిత అమ్మవారు. అదే గుణాల్ని పోగొట్టుకోవడానికి వచ్చిన తత్వమే శ్రీకృష్ణ పరమాత్ముడు. అదే గుణాలను పోగొట్టడానికి వచ్చిన వాడే పరమశివుడు. ఏ పేరైనా మనం పిలుచుకోవచ్చు. మరి ఈ ఇటువంటి శ్యామలాదేవి అనుగ్రహం కనుక కలిగితే మనం మాట్లాడే మాటలో వాక్కు శక్తి పెరుగుతుంది. దాని కింద ఉండేటువంటి గణాలు దుర్గాదేవి, బటుక్షేత్రం, బటుక భైరవుడు అంటారు. అటువంటి వాళ్ళు ఉన్నారయ్యా. మళ్ళీ ఆ ఆవరణ కింద లక్ష్మీ సరస్వతి స్వరూపాలు ఐశ్వర్య స్వరూపాలై ఏమున్నాయట అంటే శంఖనిధి, పడు పద్మనిధి రెండు ప్రకాశిస్తున్నాయి. ఇట్లా శస్త్రాస్త్రపాణులై ఉన్నటువంటి వారి చుట్టూ ఇంద్రా ఇంద్రాది అష్టదిక్పాలకులు కూడా ఉన్నారు. ఈ విధంగా లలితాదేవి యొక్క దక్షిణం వైపు ఉంటే, లలితాదేవి దక్షిణం వైపు ఉండేటువంటి అద్భుతమైన నిర్మించబడిన ఆ గేయ చక్రం ఏదుందో సంగీత విద్యలో ఆలవాలమైనటువంటి శ్యామలాదేవి అధిరోహించుంది. ఇక గిరిచక్రం, దానికి ఏడు ఆవరణాలు ఉన్నాయి. రథేంద్రస్య పంచపర్వ సమాశ్రితాః దేవతాశ్చ శృణు ప్రాజ్ఞ యన్నామ శృణ్వతాం జయ. ఆ పేర్లు వింటే చాలు ఏ కార్యంలోనైనా విజయం కలుగుతుందట. ఆ శ్యామలాదేవి చక్రానికి ఎట్లాగైతే ఉన్నాయో అట్లాగే ఇక్కడ కూడా బిందువు నుంచి ప్రారంభం చేసి మొదలు పెడుతుంటారు. ప్రథమ బిందువు దగ్గర దండనాయిక అయినటువంటి ఒక వారాహీదేవి ఉంది. ఆ జగత్తులో ఏర్పడినటువంటి ఒక లోకకంటక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నింటినీ సమూలంగా నాడానికి అధిదేవత అయినటువంటి ఒక దేవత వారాహీదేవి ఎట్లా చేస్తుందట అంటే తన కూరల చేత ఒకనాడు భూమిని ఏ విధంగా వరాహ స్వరూపంలో రక్షించిందో ఆ లోకకంటకమైనటువంటి ఒక శక్తులన్నీ తీసివేస్తుంది. వరాహమూర్తి దగ్గర ఆ ముట్టి, ఈ వరాహం అంటే మనకందరికీ తెలుసు, పంది ముట్టి దగ్గర రెండు కూరలు ఎత్తుగా ఉంటాయి. అవి ఆ రాక్షసులు ఎప్పుడు వస్తారా ఎప్పుడు పొడవాలా అన్నట్టుగా దంబాల మృగాంకస్య విహాసన విభావరి రెండు చంద్రవంకల్లాగా ఉండి ఆ నీలవదనం దగ్గర కూరలన్నీ తలతలలాడుతున్నాయి, ప్రకాశిస్తున్నాయి. ఇట్లా ఈ విధంగా.